భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
లక్ష్మణ, పుత్ర ఆంజనేయ,
ప్రణామములు పితృదేవ.
దిగ్విజయీ భవ. సౌమిత్రి, బ్రహ్మదేవుని నుండి పొందిన దివ్య కవచము అతికాయను రక్షిస్తూ ఉన్నది. నీ శక్తివంతమైన బాణములు కూడా ఆ కవచమును ఛేదించలేవు. కనుక నీవిప్పుడు సాక్షాత్తు బ్రహ్మాస్త్రమునే ప్రయోగించు. కేవలం బ్రహ్మాస్త్రము చేతనే మహాబలుడైన అతికాయన వధ జరుగుతుంది.
చిరంజీవ యశస్వీ భవ. మహారాజా విభీషణ, తమరు ఎంతగానో సందేహించారు. నేడు నా లక్ష్మణుని శౌర్య పరాక్రమములు చూచినారు కదా.
అగ్రజ, ఇందులో నాదేమీనూ లేదు. ఇది తమ ఆశీర్వాద బలమే. తమకి ఈ విషయం తెలుసు. అయినప్పటికీ నా ఉత్సాహమును పెంచుటకై తమరు నన్ను ప్రశంసిస్తున్నారు.
లేదు లక్ష్మణ, అతికాయను వధించుట అంత సులభం కాదు. ఈ కార్యము నీ వంటి వీరుడు పరాక్రమశాలి వలనే సంభవం అవుతుంది. కానీ మునుముందు ఇంకనూ కఠిన పరీక్షలు ఎదుర్కోవలసి ఉంటుంది.
మేము ఎంతటి కఠిన పరీక్షకైనా భయపడము విభీషణ. నేడు యుద్ధ భూమిలో రావణుని నలుగురు పుత్రులను, మహాబలవంతులైన సేనా నాయకులను సైతము మట్టి కరిపించినాం.
ఈ దృశ్యము దారుణముగా ఉన్నది. అయితే నేను ఒక దృశ్యమును ఊహించలేకపోతున్నాను ప్రభు. లంక యావత్తు ఒక మహాశ్మశానము వలె మృత శరీరములతో నిండిపోయినట్లయితే వారి కోసం విలపించే వారెవ్వరూ ఉండరు. ప్రభు, యుద్ధ పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందో కదా. పోరాడే వారితో పాటు వారి సంస్కృతి కూడా నాశనమైపోతుంది.
అవును విభీషణ, తమరు నిక్కము వచించినారు. ఎల్లప్పుడూ ధర్మశక్తులు అధర్మశక్తులకు విరుద్ధముగా శాంతిని స్థాపించుట కొరకై యుద్ధము చేయవలసి వస్తుంది. సత్యము ఏమనగా, మానవునకు అన్నిటికంటే పెద్ద శత్రువు సాక్షాత్తు యుద్ధమే.
మానవ సంస్కృతికి విజయము లభించున్నది ఈ ప్రపంచమున సత్యన్యాయముల విజయముల కొరకై యుద్ధమనున్నది సంభవించకుండా పోయినప్పుడే.
రాణి ధాన్యమాలిని, ధైర్యముగా ఉండు. అతికాయుడు నాకు కూడా పుత్రుడే.
తమరు సత్యముగా అలా అనుకుని ఉంటే వానిని మీ కామవాంఛ అనే వక్షస్థలికి బలి చేసి ఉండేవారు కాదు.
మాలిని!
అవును మహారాజా, తమరు మదోన్మత్తులై వాస్తవమును గుర్తించలేకపోతున్నారు. ఒక్కొక్కరిగా తమ పుత్రులందరినీ రణయజ్ఞానికి ఆహుతిస్తున్నారు. తమ సామ్రాజ్ఞులకు పుత్ర శోకమును కలిగిస్తున్నారు. ఇదంతా సీతా సాంగత్యము కొరకే కదా. తమ నామము ఇతిహాసములో సువర్ణాక్షరములతో లిఖించెదరు. దశకంఠుడు, త్రిలోక విజేత, మహాప్రతాపవంతుడు, అసురాధిపతి అయిన రావణుడు తన పరనారీ వ్యామోహమునకు, తన కామవాంఛ జ్వాలలకు అక్షయ కుమారుని వంటి సత్పుత్రుని, ప్రహస్తుని వంటి ఆజ్ఞాబద్ధుడైన పుత్రుని, దేవాంతకుడు నరాంతకుని వంటి తనయులను, నా అతికాయుని వంటి అతులిత బలశాలి అయిన సత్పుత్రుని ఆహుతి చేశారని.
మాలిని!
సమాధానం చెప్పండి. ఏ సీతపై వ్యామోహముతో ఇవన్నీ చేయుచున్నారో ఆ సీత తమకు లభించినను ఏమి సాధించినట్లు? మన పుత్రుల యొక్క మృత శరీరములపై అడుగులు వేస్తూ ఈ రాజాంతఃపురములో ప్రవేశించినను ఆమెను ఆదరించు వారెవరు? తమరు తమ ప్రజలకు ఎలా ముఖమును చూపించగలరు మహారాజా? తమ సోదరులకు, తమ పుత్రులకు, తమ జాతిలోని సమస్త యోధులకు ఘాతుకము చేసిన వారు అనిపించుకుంటారని గుర్తించండి.
ధాన్యమాలిని! మహారాణి మండోదరి, ధాన్యమాలిని తీసుకుపండి ఇక్కడి నుంచి.
అలాగే అలాగే మహారాణి మండోదరి, పదండి పదండి, వెళ్ళిపోదాం ఇక్కడి నుండి. ఇంకా లంకా నగర రాజభవనం పూర్తిగా మరుభూమి కాలేదు. ఒకే ఒక దీపం మిడుకు మిడుకుమంటున్నది. లంకేశ్వరుని అంతఃపురంలో దీపమును వెలిగించగలవాడు ఒక కులదీపకుడు ఇంకనూ మిగిలి ఉన్నాడు మహారాణి మండోదరి. పులస్త్య వంశమునకు తర్పణములు వదలగలవాడు నీ పుత్రుడు మేఘనాథుడు ఇంకనూ జీవించే ఉన్నాడు మహారాణి. మహాప్రతాప మహారాజా రావణ, తమ ఈ మహాయజ్ఞము మేఘనాథుని బలి ఇవ్వకుండా ఎలా పరిపూర్ణము కాగలదు?
అసంభవం, అసంభవం.
असंभव, असंभव।
మేఘనాథుని బలిచేయు సామర్థ్యము గల వీరుడు ఈ ప్రపంచములో జన్మించలేదు మాతేశ్వరి.
मेघनाथ को बलि दे सके ऐसा वीर संसार में जन्मा नहीं है मातेश्वरी।
ఈ ధరిత్రిపై, ధరిత్రి దిగువ పాతాళమున, ధరిత్రిపై అంబరంలో స్థాపితమైన దేవలోకమున కూడా అట్టి బలశాలి ఒక్కడు కూడా లేడు మాతా.
इस धरती पर, धरती के तले पाताल में अथवा धरती के ऊपर अंबर में स्थापित देवलोक में भी ऐसा बलशाली एक भी नहीं है माता।
ఇది ఏమి? దిగ్విజయుడైన రావణ పత్ని దేవతలను పరాజితులను గావించిన శూరుడైన అతికాయుని మాతకు ఈ విధముగా అశ్రువులు చిందించడం శోభస్కరం కాదు.
మాతృహృదయం మాతృహృదయమునకే తెలుస్తుంది. ఆమె ఎంత గొప్ప వీరుని మాత అయినను మాతృహృదయం అవశ్యం రోదిస్తుంది. మీ పురుష జాతి దురహంకారంతో తల్లికి విలపించే అధికారం కూడా లేకుండా చేయకండి.
రాజమందిరమున వసించు మాతకు రోదించే అవకాశము కూడా ఇవ్వబడదు. ఏలనన ఆమె రోదించుట వలన ప్రజలలోని వేల కొలది స్త్రీలు రోదిస్తూ ఉంటారు. రాజమందిరము నుండి ఒక్క కేక వినపడితే ప్రజల్లో నుండి కొన్ని వేల కొలది వినపడతాయి. దిగ్విజయుడైన రాక్షసరాజు రావణుని పత్ని పితృదేవుని పరాక్రమమునకు గౌరవమునకు తన ప్రాణములను అర్పించిన పరమ పరాక్రమవంతుడైన అతికాయుని మాత ఈ విధముగా పలికినచో మన సైన్యము యొక్క స్త్రీల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? లంకానగర మహారాణి మండోదరి మాత, రాజమాత తమ కనులలో చిందుచున్న అశ్రువులు మొత్తం రాజ్యమునే అతలాకుతలము చేస్తున్నాయి. రాజమందిరంలోని ఆక్రందన యావత్ దేశమున హాహాకారాలు సృష్టిస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకో మాత, రాజ పరివారానికి ఒక అతిపెద్ద వారసత్వము ఉన్నది తెలుసా? లోకులు మనం నవ్వడం చూస్తే నవ్వుతారు, మనం రోదించడం చూస్తే రోదిస్తారు. అందుకే రాజు ఎల్లప్పుడూ తన దుఃఖమును తన మనసులోనే అణుచుకొని సదా నవ్వుతూ ఉండవలసి వస్తుంది. రాజు ఎన్నడూ దుఃఖితుడు కాకూడదు. అందువల్ల తమరిరువురు రాజమందిరమునకు వెళ్ళండి, తమ అశ్రువులను తుడుచుకోండి.
పుత్రా, పురుషుని పాషాణ హృదయ స్థానములో మాతృప్రేమతో నిండిన కోమల హృదయమే ఉంటే పుత్ర శోకంతో విలవిల్లాడే మాత యొక్క కన్నీరు కార్చే అధికారాన్ని ఎన్నడూ దూరం చేయలేరు. గుర్తుంచుకో, ఇవే అశ్రువులు నీ మాత కన్నులలోనూ స్రవిస్తాయి. ఎప్పుడైతే నీ యొక్క మరణ వార్త వస్తుందో ఆనాడు నేను చూస్తాను నీ పత్ని సులోచన రోదిస్తుందో లేదో.
ఒకవేళ తను రోదించినదంటే అది కూడా మాకు ఇష్టం ఉండదు. అయితే మాత, ఈ సమయం రోదించే సమయము కాదు. దీని వలన మహారాజుకు అశాంతి కలుగుతుంది. ఈ సమయమున యావత్ పరివారమునకు యావత్ సైన్యమునకు ఒక్కటే కర్తవ్యం, మహారాజు మనోబలమును నిర్బలము చేయకూడదు.
యుద్ధము ప్రారంభమైపోయినది.
युद्ध आरंभ हो चुका है। अब ये किसी व्यक्ति का प्रश्न नहीं रहा।
ఇది ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి సమస్య కాదు. రాక్షస జాతి గౌరవము, ఈ దేశం మానాభిమానముల సమస్య ఇది.
राक्षस जाति का गौरव और इस देश के मान अपमान का प्रश्न हो गया है। युद्ध क्यों हुआ, दोष किसका था, ये सोचने का समय निकल गया है।
యుద్ధము ఎందుకు జరుగుతోంది, దోషం ఎవరిది అనేవి ఆలోచించే సమయం దాటిపోయినది.
अब केवल एक ही लक्ष्य है, युद्ध में विजय।
ఇప్పుడిక ఒక్కటే లక్ష్యం, యుద్ధంలో విజయం.
उचित अनुचित का निर्णय सदा हार और जीत से होता है।
ఉచితానుచితాల నిర్ణయాలు సదా జయాపజయాల వలనే జరుగుతాయి. సదా విజయమే సత్యమనిపించుకుంటుంది.
सर्वदा विजय ही सच्चा कहलाता है।
మాతేశ్వరి, పినతల్లిని వెంట తీసుకువెళ్ళు.
मातेश्वरी, छोटी मां को साथ ले जाओ और उन्हें समझाओ, ये आज महाराज के साथ देने का समय है, उन्हें अशांत करने का नहीं।
ఆమెకు నచ్చ చెప్పు, ఇది మహారాజుకు తోడుగా ఉండవలసిన సమయమని, వారిని అశాంతికి గురి చెయ్యరాదని. మాత, మేఘనాథుడు వాగ్దానము చేస్తున్నాడు.
माता, मेघनाथ वचन देता है, काका कुंभकर्ण, भैया अक्ष कुमार, भैया अतिकाय, प्रहस्त, देवांतक, नरांतक अपने एक एक भाई के बदले उनके हजार हजार योद्धाओं को मारकर हृदय की धधकती प्रतिशोध की ज्वाला ठंडी करेगा।
పినతండ్రి కుంభకర్ణుడు, సోదరుడు అక్షకుమారుడు, సోదరులు అతికాయుడు, ప్రహస్తుడు, దేవాంతకుడు, నరాంతకుడు ఇలా ఒక్కొక్క సోదరుని హతమార్చినందుకు వేల కొలది యోధులను వధించి హృదయమున రగులుతున్న ప్రతీకార జ్వాలను నేను చల్లార్చుకుంటాను. అశ్రువులు తుడుచుకో మాతా.
आंसू पोंछ दो मां।
ఇంద్రజిత్తు రఘువంశముపై విజయము సాధించాలని ఆశీర్వదించు.
इंद्रजीत को रघुवंशियों पर विजय प्राप्त करने का आशीर्वाद दो।